Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్. ఉభయ తెలుగు రాష్ట్రాలను ఈ అంశమైతే కలవరపెడుతోంది. అసలు ఏం జరిగింది సృష్టిలో? ఎస్, సృష్టిలో ఇద్దరు దంపతులు గోవింద్ అలాగే సోనియా ఇద్దరు కూడా తమకు ఒక మంచి అంటే 12 బిడ్డ కావాలని ఎన్నో కలలు కన్నారు. సో ఈ కలల కోసం కలలు సాకారం చేసేటువంటి సృష్టి సెంటర్కు వాళ్ళు వెళ్ళి ఆశ్రయించారు. 30 లక్షలు ఇవ్వండి, మీకు 12 బిడ్డను ఇస్తాం మేము అని చెప్పి చెప్పారు. కేవలం మా అండం అలాగే వీర్యకణాలతో మాత్రమే మాకు బిడ్డ కావాలని తల్లిదండ్రులు అభ్యర్థించడం జరిగింది. ఖచ్చితంగా అలాగే చేస్తామని చెప్పి వాళ్ళను నమ్మించారు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు. డబ్బులు తీసుకున్నాక తీరా ఓ బిడ్డను కూడా వాళ్ళ చేతిలో పెట్టారు. పెట్టిన తర్వాత DNA test, వాస్తవంగా ఫెర్టిలిటీ సెంటర్స్కి వెళ్ళినప్పుడు ఫెర్టిలిటీ సెంటర్స్ నుంచి IVF ద్వారా కావచ్చు, ఈ బిడ్డ పుట్టిన తర్వాత వీళ్ళు ఆ బిడ్డని హ్యాండ్ ఓవర్ చేసేటువంటి సమయంలో DNA report ఇవ్వాల్సి ఉంటుంది. మీ బిడ్డే అనేటువంటి కన్ఫర్మేషన్ లెటర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇది చాలా ఫెర్టిలిటీ సెంటర్స్లో చేస్తారు. అయితే ఈ పర్టికులర్ ఫెర్టిలిటీ సెంటర్లో అటువంటిది జరిగినట్టు మనకు కనబడలేదు. తల్లిదండ్రులు పదే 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 అభ్యర్థించినా కూడా ఎందుకో DNA test చేయడానికి వాళ్ళు ఒప్పుకోకపోవడంతో డాక్టర్ మీద సందేహం కలిగింది. వెంటనే వాళ్ళు ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో DNA test చేయించారు. తీరా DNA test చేయిస్తే ఆ DNA correct కాదని తేలింది. దీంతో ఏం చేయాలో అర్థం కాని ఆ తల్లిదండ్రులు తిరిగి ఇక్కడికి వచ్చి ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నించిన తర్వాత అందరికీ తెలిసిందే ఏం జరిగిందో. మరి IVF సెంటర్లో, ఇక్కడ ఫెర్టిలిటీ సెంటర్స్లో ఏం జరుగుతుంది? నిజంగానే తల్లిదండ్రుల డిఎన్ఏనే వాడుతూ ఉన్నారా? తీరా ఇప్పుడు కొత్త కథనం అయితే ప్రచారంలోకి వచ్చింది. వాళ్ళను ఒక బిడ్డను అభ్యర్థించడం జరిగింది. ఎవరో కడుపులో పెరుగుతుండేటువంటి బిడ్డను తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చేశారు అని ఇప్పటికైతే చెప్పేసి నమ్మించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అసలు నిజంగా అదేనా, లేకపోతే డిఎన్ఏనే మారిపోయిందా? ఇది కూడా కొత్త కథనాలకు తెరతీస్తోంది, తావిస్తోంది, అనుమానాలకు తావిస్తోంది. నిజంగానే ఇలా జరిగి ఉండొచ్చా? ఎలా జరిగింది? మరి ఇటువంటి సెంటర్స్ను ఆశ్రయించేటువంటి తల్లిదండ్రులు ఏం చేయాలి? పదే పదే 2-3 చోట్ల DNA test చేయించుకోవాలనా? DNA test చేయించిన తర్వాత ఇప్పుడు పుట్టినటువంటి పిల్లలకు DNA సరిపోకపోతే, కరెక్ట్గా కాకపోతే పరిస్థితి ఏంటి? 10 ఏళ్ళు 12 ఏళ్ళు అల్లారు ముద్దుగా పెంచుకున్న పరిస్థితి బిడ్డలు తర్వాత అంటే వెంటనే చూసుకున్నారు కాబట్టి సరిపోయింది.
లేకపోతే ఆ బిడ్డను ఈ 10 ఏళ్ళు 15 ఏళ్ళు అల్లారు ముద్దుగా పెంచుకున్న తర్వాత 15 ఏళ్ల తర్వాత ఈ విషయం బయటపడితే అప్పుడు ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. అలాగే ఎవరైతే ఈ ఫెర్టిలిటీ సెంటర్స్కు వెళ్తూ ఉన్నారో తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి. డాక్టర్లు అంటే వైద్య నారాయణ హరి దేవుళ్లాగా చూసేటువంటి డాక్టర్లు చేసేటువంటి ఈ పర్టికులర్ మోసం అయితే దారుణమైనటువంటి విషయం. అలాగే తన కుమారుడు అడ్వకేట్ అని మళ్ళీ కేసులు పెడతామని భయపించడం కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇంత దారుణమైనటువంటి సంఘటన అసలు ఇది సృష్టిలోనే జరుగుతోందా, అంటే సృష్టి సెంటర్లోనే జరుగుతోందా, మరికొన్ని చోట్ల కూడా జరుగుతోందా? అయితే అధికారులు ఎందుకు మినుకున్నారు, అధికారులు ఎందుకు చూస్తూ ఉన్నారు? మరి nellore లో కూడా చాలా ఫెర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయి, మేమందరం కూడా చేస్తామని చెప్పి IVF treatments ఇస్తామని చెప్తూ ఉన్నారు. అసలు నిజంగా అక్కడ ఫెసిలిటీస్ తీసుకుంటే ఆ ఫెసిలిటీస్ ఉన్నాయా? అప్రూవల్స్ ఏ విధంగా వస్తున్నాయి? సాధారణంగా అయితే హాస్పిటల్ అప్రూవల్ తర్వాత ఫెర్టిలిటీ సెంటర్ కూడా అప్రూవల్ తీసుకోవాల్సి ఉంటుంది. మరి అటువంటి అప్రూవల్స్ జరిగాయా లేదా? ఇవి కూడా ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ సృష్టి సెంటర్ తీసుకుంటే సృష్టి సెంటర్కి సంబంధించి అప్రూవల్సే లేవట. అప్రూవల్స్ లేకుండానే వైద్యం చేస్తూ ఉన్నారు. అలాగే దీనికి ఒక గవర్నమెంట్ గాంధీ మెడికల్ హాస్పిటల్లో పనిచేసేటువంటి వైద్యుడి సహకారం కూడా ఉందని ఇప్పుడైతే చెప్తూ ఉన్నారు. ఇంత దారుణమైనటువంటి విషయం నిజంగా ఇటు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు దీన్ని సీరియస్గా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. విజయవాడలో ఉండేటువంటి ఫెర్టిలిటీ సెంటర్కి బోర్డు కూడా తొలగించినటువంటి పరిస్థితి. సో వాస్తవంగా అయితే విజయవాడలో తీసుకుంటే విజయవాడలో యూనివర్సల్ హెల్త్ కేర్ పేరుతో వీళ్ళు పర్మిషన్స్ అయితే తీసుకున్నారు. తీసుకున్న తర్వాత పేరు మార్చారు సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ అని చెప్పి ఆకర్షించేందుకు. సో ఈ విధంగా జరిగిందని సాక్షాత్తు DM&HO చెప్పడం జరిగింది. తమ ఇచ్చినటువంటి పర్మిషన్స్ వేరు, ఎందుకంటే DM&HO దగ్గర పర్మిషన్స్ కోసం అప్లై చేస్తే అంటే కేంద్ర స్థాయిలో ఆన్లైన్ అప్లికేషన్ కూడా ఉంది అని ఇక్కడ nellore కు సంబంధించి మనం DM&HO కార్యాలయానికి సంప్రదించినప్పుడు వాళ్ళు చెప్పారు. అలాగే ఫెర్టిలిటీ సెంటర్స్ మీద కూడా ఇక్కడ చర్యలు తీసుకునేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. అక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది వాస్తవంగా అయితే హాస్పిటల్ అప్రూవల్ తర్వాత మళ్ళీ ఫెర్టిలిటీకి సంబంధించి సపరేట్గా అప్రూవల్స్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి చెప్తూ ఉన్నారు. సో వీటన్నిటి మీద అధికారులు నిఘా పెట్టాలి, అధికారులు దర్యాప్తు నిర్వహించాలి. నిజంగా ఏం జరుగుతోంది? DNA మారిపోయిందా, లేకపోతే సరోగసి పేరుతో బిడ్డను తీసుకొచ్చి ఇచ్చారా? ఇక్కడ ప్రధానంగా కీలకంగా చర్చ జరగాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. మరి ఏం జరుగుతోంది ఫెర్టిలిటీ సెంటర్స్లో అనే దాని మీద వైద్యాధికారులే నిర్ణయం తీసుకోవాల్సి, తుది నిర్ణయం అయితే వైద్యాధికారులదే. వారి ద్వారానే విషయాలు బయటకు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. ఏది ఏమైనా తల్లిదండ్రులు కావాల్సిన వారు సరోగసి లేదంటే IVF ఫెర్టిలిటీస్ ఇటువంటి వెళ్ళినప్పుడు మాత్రం ఒక్కసారి ఆలోచించండి. బిడ్డ పుట్టాక ఖచ్చితంగా DNA certificate తీసుకొని వీలైతే వేరే చోట కూడా ఒకసారి DNA check చేసుకోవడం అనేది మన కోసం మంచిది. బిడ్డను పెంచి పోషించిన తర్వాత ఆ మాతృత్వపు మమకారం ఏదైతే ఉందో ఈ మమకారాన్ని కూడా ఈ విధంగా చేస్తూ ఉన్నారు అంటే నిజంగా వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి.
nellore లో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. విజయవాడ, హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన nellore లో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం. సేఫ్టీలో నెంబర్ 1, సెక్యూరిటీలో నెంబర్ 1, అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా one and only one Petra Steels and Windows, always number 1. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి 9666652003.